సత్యవేడు నియోజకవర్గ రాజకీయాల్లో అయోమయం నెలకొంది. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ రాజకీయాల్లోనే కాదు పాలనలోనూ గందరగోళ పరిస్థితులు కనిపిస్తున్నాయి. మహిళా నాయకురాలిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారనే ఆరోపణలు రావడంతో హైకమాండ్ సస్పెన్షన్ వేటు వేసింది. అప్పటి నుండి తెలుగు తమ్ముళ్లంతా తలో దిక్కు మారిపోయారు.
అధికార పార్టీ గందరగోళంలో చిక్కుకుంటే ప్రతిపక్షాలకు పండగే. రెట్టించిన ఉత్సాహంతో అధికార పార్టీపై విరుచుకుపడి ఇరకాటంలో పడేసే సీన్లు కనిపిస్తాయి. కానీ ఇక్కడ ప్రతిపక్షాలు టోటల్ రివర్స్ గేర్లో వెళ్తున్నట్లు కనిపిస్తోంది. సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకుని జనాలకు దగ్గరవ్వాల్సిన వైసీపీ నామకే వాస్తే కార్యక్రమాలతో పై పై రాజకీయాలు చేస్తూ మామ అనిపిస్తూ కాలక్షేపం చేస్తున్నట్లు కనిపిస్తోంది. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై తిరుపతిలో కేసు నమోదైంది. ఆయన తనను లైంగికంగా వేధించి బెదిరించారని ఒక మహిళ ఇచ్చిన ఫిర్యాదుపై స్పందించిన పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఆరోపణల తర్వాత ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు టీడీపీ ప్రకటించింది. వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలపై ఎమ్మెల్యే ఆదిమూలం వెంటనే స్పందించారు. తనపై కుట్ర జరిగిందని, వీడియోలను మార్ఫింగ్ చేశారని ఆరోపించారు. నేను ఏ తప్పు చేయలేదు, రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక ఇలా కుట్రలు పన్నుతున్నారు. టికెట్ వచ్చినప్పటి నుంచే తనపై కుట్ర జరిగిందన్నారు. న్యాయం ధర్మం గెలుస్తుందని నమ్ముతున్నానని స్పష్టం చేశారు ఎమ్మెల్యే ఆదిమూలం. ఏమైందో ఏమోగాని కేసులో బాధిత మహిళ యూటర్న్ తీసుకుంది. తనను ఎమ్మెల్యే ఆదిమూలం లైంగికంగా వేధించాడని వీడియో రికార్డింగులు ఉన్నాయని చెప్పి తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన సదరు మహిళా హైకోర్టులో మాట మార్చేసింది. దీంతో ఎమ్మెల్యే ఆదిమూలంపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ తీర్పును వెలువరించింది హైకోర్టు. ఎమ్మెల్యేపై సస్పెన్షన్ వేటు తొలగిస్తారా లేదా అనే చర్చ జోరుగా కొనసాగుతోంది. ఎమ్మెల్యే క్లీన్ చిట్ తో బయటపడడంతో పార్టీ అధిష్టానం కూడా ఎమ్మెల్యేపైన సస్పెన్షన్ ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఆదిమూలం మద్దతుదారులు డిమాండ్ చేస్తున్నారు. తమ నాయకుడిపై సస్పెన్షన్ ఎత్తేసి సముచిత గౌరవం ఇవ్వాలంటూ నిరసన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. ఎమ్మెల్యే సస్పెన్షన్ అనంతరం నియోజకవర్గానికి కోఆర్డినేటర్ గా ఆ పార్టీకి చెందిన తెలుగు యువత నాయకుడు శ్రీపతి బాబును అధిష్టానం నియమించింది. అయితే ఆయన ఎక్కడ కనిపించడం లేదు. సస్పెన్షన్ ఎత్తివేసే వరకు పార్టీ వ్యవహారాలు, కార్యక్రమాల విషయంలో ఎమ్మెల్యే ఆదిమూలం ఆచితూచి వ్యవహరిస్తుంటే యాక్టివ్ కావాల్సిన వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీపతి బాబు ఎక్కడా కనిపించకుండా పోవడం హాట్ టాపిక్ గా మారింది. అయితే ప్రజలకు ఇబ్బందులు కలిగే విషయాల్లో స్పందిస్తున్న ఎమ్మెల్యే పార్టీ వ్యవహారాల్లో మరింత చురుగ్గా పాల్గొనకపోవడంతో పార్టీలో గడ్డు పరిస్థితులు ఎప్పుడు తొలగిపోతాయోనని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికార పార్టీలో రాజకీయ అనిశ్చిత పరిస్థితులను అవకాశంగా మలుచుకొని ప్రజలకు దగ్గర కావాల్సిన ప్రతిపక్ష వైసీపీ పైపై షోలకు పరిమితమవుతున్నట్లు కనిపిస్తోంది. వైసీపీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న గత ఎన్నికల అభ్యర్థి నూకతోటి రాజేష్ పది రోజులుగా లేదా పదిహేను రోజులకు ఒకసారి కనిపిస్తూ నియోజకవర్గంలో పరామర్శలకు, శుభకార్యాలకు వస్తూపోతూ మామ అనిపిస్తున్నట్లు టాక్ జరుగుతోంది. సొంత పార్టీ నేతలపై నూకతోటి రాజేష్ పనితీరుపై పెదవిరుస్తున్నారట. తోటి రాజేష్ సత్యవేడుపై పెద్దగా ఆసక్తి లేదన్న ప్రచారం సాగుతోంది. అధిష్టానం ఆదేశిస్తే రాజీనామా చేసే ఉప ఎన్నికల్లో మళ్లీ తిరిగి గెలవడానికి సిద్ధంగా ఉన్నానని ఆదిమూలం సంకేతాలు ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఇదంతా వైసీపీ సోషల్ మీడియా గోబెల్స్ ప్రచారమని తెలుగు తమ్ముళ్లు కొట్టిపారేస్తున్నారట. మరి ఏది నిజమో హైకమాండ్ క్లారిటీ ఎప్పుడిస్తుందో తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.